యూరోపియన్ యూనియన్ దేశాలన్నీ ఇస్లాం కొరల్లో చిక్కుకుంటున్నాయి. లండన్తో పాటు యూరప్ దేశాలన్నింటిలో ముస్లిం జనాభా చాలా వేగంగా పెరుగుతోంది. అక్కడ పట్టపగలే అమ్మాయిలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. ఏ చిన్న తేడా వచ్చినా చికెన్ను నరికే కత్తులతోనే స్థానికులను నరికేస్తున్నారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ఓ కేసులో ఒక ముస్లిం వ్యక్తి 13 ఏళ్ల బాలికపై అత్యాచారానికి ఒడిగట్టాడు. ఈ మ్యాటర్ కాస్త కోర్టుకు వెళ్ళింది. అక్కడి నిందితుడి తరపున డిఫెన్స్ లాయర్ వాదిస్తూ ఈ క్రైమ్కి పాల్పడిన వాడు యూరప్ దేశానికి చెందినవాడు కాదని, ఇతడు ఇస్లామిక్ దేశాల నుంచి వచ్చాడని, అక్కడి చట్టాల ప్రకారం 13 ఏళ్ల బాలికపై అత్యాచారం తప్పు కాదని, అందుకే తెలియక చేశాడని చెప్పాడు. ఇక్కడి చట్టాలు అర్థమయ్యే వరకు నిందితుడికి టైం ఇవ్వాలని, భవిష్యత్తులో ఇలాంటివి చేయడని డిఫెన్స్ లాయర్ అన్నారు. ఈ ఇల్లీగల్ ఇమిగ్రేట్స్ ఎప్పుడు ఏం చేస్తారో అనే భయంలో ప్రధాన నగరాల్లో ఉన్న ప్రజలు పందులను వెంట పెట్టుకొని తిరుగుతున్నారు. అప్పుడైతే తమను ముస్లింలు తాకరనే ఉద్దేశంలో ఇలా చేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే సొంత దేశంలోనే సెకండ్ క్లాస్ పీపుల్స్ లా బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాదు, మనుషుల కంటే కూడా పందులకు ఎంత విలువ ఉంది అనేది అవగతమవుతుంది.